వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తరణ పనులు ప్రారంభించబోతున్నట్టు ఆలయ ఈవో వినోద్ రెడ్డి తెలిపారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనం కోసం వచ్చే భక్తులకు అధునాతన సదుపాయాలు కల్పించేందుకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో అర్చకులు 4 సార్లు శృంగేరి పీఠాధిపతిని కలిసినట్టు తెలిపారు. శృంగేరి పీఠం అనుమతుల మేరకే పీఠాధిపతి వద్ద సందేహాలను నివృత్తి చేసుకున్న అనంతరమే ఆర్కిటెక్ట్ ప్లానింగ్, డిజైన్ నమూనాలు రూపొందించినట్టు తెలిపారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తరణ పనులు చేపట్టబోతున్నందున ఆలయాన్ని మూసివేయడం లేదన్నారు. ప్రత్యామ్నాయంగా భీమేశ్వర ఆలయంలో దర్శనాలకు ఏర్పాటు చేస్తామని తెలిపారు.
భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించాలి అని చెప్పి అర్చక బృందంతో చర్చించిన మీద వాళ్ళు కూడా నిజమే అని చెప్పి ఈ యొక్క దేవాలయాన్ని విస్తరించండి, తర్వాత ఈ భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించండి. ప్రభుత్వ విప్పు గారు వారి ఆధ్వర్యంలో మేము శృంగేరి పీఠానికి దాదాపుగా 4 సార్లు వెళ్ళవలసి వచ్చింది. 4 సార్లు వెళ్ళి ఈ యొక్క ఇక్కడున్న పరిస్థితులని అన్నీ కూడా అర్చక బృందంతో కలిసి వెళ్ళి ఇక్కడున్న పరిస్థితులను వివరించగా వారికి ఉన్న డౌట్స్ కూడా అన్నీ పీఠాధిపతి గారు కూడా ఈ యొక్క అర్చక బృందంతో వారు చర్చించడం జరిగింది. వీరి యొక్క అభ్యంతరాలు, వీరి యొక్క డౌట్స్ అన్నీ కూడా శృంగేరి పీఠాధిపతి గారు కులంకషకంగా పరిశీలన చేసి వారు కూడా ఆ యొక్క వీళ్ళ డౌట్స్ అన్నీ కూడా నివృత్తి చేసి మీరు త్వరితగతిన ఈ ఆలయ నిర్మాణం చేపట్టి భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించాలని చెప్పి వారు కూడా ఆదేశించడం మేరకు ఈ ప్రభుత్వం ఈ యొక్క ప్లాన్స్, ఎస్టిమేట్స్ అన్నీ కూడా VTDA Vemulawada temple area development authority ద్వారా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నది.